Welcome to S N Channel. నాలుగు కొత్త స్కీమ్కు నలభై ఐదు వేల కోట్లు. ఈ నెల ఇరవై ఆరు నుంచి రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులకు మొత్తం నలభై ఐదు వేల కోట్లు అంచనా. రాష్ట్రంలో నాలుగు కొత్త పథకాలకు అవసరమయ్యే నలభై ఐదు వేల కోట్లు చ- ఖర్చు చేస్తున్నామని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ అమలుతో పాటు కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నామని సోమవారం ఈ స్కీమ్కు సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లా సమీక్షా సమావేశాన్ని స్థానిక కలెక్టరేట్లో నిర్వహించారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీలు రఘురాం రెడ్డి, బలరాం నాయక్, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు, రైతు భరోసా కోసం పద్దెనిమిది వేల కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల జారీ కోసం అదనంగా ఖర్చు చేయాల్సి ఉంటుందని తెలిపారు. రైతు భరోసాకు సంబంధించి వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు పన్నెండు వేల ఆర్థిక స- సాయం అందిస్తామని, ఉపాధి హామీ జాబ్ కార్డు పొంది ఉండి భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు ఇరవై రోజుల ఉపాధి హామీ పనిచేసినట్లయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద సాయం అందజేస్తామని తెలిపారు. ప్రతి పథకానికి లబ్ధిదారులను గ్రామ సభలో పారదర్శకంగా ఎంపిక చేయాలని అధికారులను సూచించారు. ఇందిరమ్మ కమిటీలను సభ్యులను భాగస్వామ్యం చేయాలని, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదం తర్వాతే మంజూరు ప్రొసీడింగ్ ఆర్డర్ అందజేయాలని అన్నారు. ఎంతమంది రైతులకు ఎంత రుణమాఫీ జరిగింది, ఎంతమంది రైతులకు రైతు భరోసా వస్తుంది, బోనస్ వచ్చిన రైతుల వివరాలతో గ్రామాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.